ఎన్నోసార్లు దారి తప్పి అడుగులేసి నీకే సిగ్గేసి దేవుని ముందుకు రావటానికి నువ్వు తొలగిపోతుంటే నీ వెంటబడ్డాడు నీ వెంటబడ్డాడు ఎందుకయ్యా నన్ను దర్శిస్తున్నావు నీకు తగను ప్రభువా పనికి మాలిన పాత్రను ప్రభువా మలిన పాత్రను ప్రభువా తగను ప్రభువా అని నీకై నువ్వే సిగ్గుపడి తొలగిపోతుంటే నిన్ను వదిలిపెట్ట వెంటబడ్డాడు చరణము వెంట పల్లవి ఉన్నట్లే ప్రతి క్షణమున నీవు పలుకరి చావు ప్రతికూలమైనా పరిస్థితులన్నీయు కనుమరుగైపోయేనే కృప కృప గద్దించాడు కోపడ్డాడు అడుగులు సరిగా వేయి ఎటేస్తున్నావు ఎటు చూస్తున్నావు ఆలోచిస్తున్నావు ఏం చేయాలనుకున్నాను ఏమవుతున్నావు సరి చేసుకో తన్నులు తినవా నా చేతుల్లో తన్నులు తినవ కొడతా పనికి మళ్ళీ ఆలోచనలు చేస్తున్నావు నిన్న ఏదో చేద్దామంటే ఏదో అయ్యేటట్టున్నావును పనికి మాల పనికి మారిందని సరిగ్గా నడు అని అడుగులు జారిన వేళ తట్టి క్రమములో నిలిపాడు